Hi friends, welcome to JIL JIL Telugu.
చందమామ మనకు చిక్కింది కానీ అంగారకుడు మాత్రం దశాబ్దాలుగా అంతు చిక్కడం లేదు. భూగ్రహం తరువాత మానవుడి జీవనం mars సాధ్యమవుతుందనే అంచనాలున్నా అవి కరెక్టో కాదో కన్ఫర్మ్ కావడం లేదు. అయితే ఇలాంటి సమయంలో NASA కి ఓ గట్టి ఆధారం దొరికింది. అక్కడ జీవం ఉంది అని నిర్ధారించే ఫోటోస్ mars పంపిన రోవర్ పంపించింది. అరుణుడి ఆసక్తికర విషయాలు చూసే ముందు మాదో చిన్న రిక్వెస్ట్. ఇలాంటి స్పెషల్ వీడియోస్ కోసం JIL JIL తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. అరుణగ్రహంపై పరిస్థితులు మానవ జీవనానికి సరిపోతాయా లేదా అన్నదానిపై ఎన్నో ఏళ్లుగా పరిశోధనలు జరుగుతున్నాయి. ప్రధానంగా NASA తన దృష్టంతా అక్కడే పెట్టింది. రోవర్లతో అక్కడ పరిస్థితులు ఎప్పటికప్పుడు గమనిస్తోంది. అయితే రీసెంట్గా అరుణగ్రహంపై ఏలియన్ గుర్తులు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. చాలామంది థియరిస్టులు mars గ్రహంపై జీవరాశి ఉందని నిరూపించటానికి ఆ గ్రహానికి సంబంధించిన ప్రతి ఫోటోను పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో mars గ్రహంపై క్యూరియాసిటీ రోవర్ తీసిన కొన్ని ఫోటోల్లో ఏలియన్లు ఉన్నాయని, ఇది అంగారకుడిపై జీవరాశి నివసిస్తోందనటానికి సాక్ష్యమని అంటున్నారు. ఈ చిత్రాల్లో రోవర్ వైపు తదేకంగా చూస్తున్న ఓ ఏలియన్, ఒక స్నెయిల్ ఉన్నాయి. ఈ ఫోటోస్ చూసిన తరువాత అక్కడ జీవరాశి ఉందన్న వారి వాదన మరింత బలపడుతోంది. అంగారకుడిపై తిరుగుతున్న క్యూరోసిటీ రోవర్ పంపే చిత్రాలను గ్రహాంతర అన్వేషకులు క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారు. అరుణగ్రహంపై ఏలియన్ సైనికుణ్ణి గుర్తించామని పారానార్మల్ క్రూసబెల్ అనే వేదిక ప్రకటించింది. ఆ మేరకు యూట్యూబ్లో ఓ వీడియో పోస్టు చేసింది. అందులో NASA క్యూరియాసిటీ రోవర్ పంపిన చిత్రాల్లో రోవర్ వైపు చూస్తున్న ఓ గ్రహాంతర సైనికుణ్ణి గుర్తించామని పేర్కొంది. వాస్తవానికిది ఓ సాయుధ గ్రహాంతర సైనికుడి శిల్పంలా ఉంది. స్పేస్ సూట్ వేసుకుని చేతులతో ఓ ఆయుధాన్ని పట్టుకున్నట్టుగా ఉంది. అయితే అక్కడి రాళ్లు ఒకదానిపై ఒకటి ఉండటం వల్ల అలా కనిపిస్తోందని కొందరంటున్నారు. చిక్కక దొరక్క ఊరిస్తూ ఉడికిస్తూ సుమారు 7.5 దశాబ్దాల నుంచి మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారిన ఏలియన్స్పై ఇప్పుడు అబ్బురపరిచే నిజాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. mars aliens ఉన్నారనే ఊహాగానాలను నిజం చేస్తూ mars గ్రహం మీద కట్టుకున్న aliens ఇల్లు ఒక్కటి NASA కనిపెట్టింది. ఆ ఫోటోను చూసి NASA నే ఆశ్చర్యపోయింది. అతి చిన్న ఇల్లులాగా అచ్చం మన ఇంటిని పోలినట్లుగా ఆ ఇల్లుంది. ఇంత చిన్నిల్లు ఎలా కట్టారనేది అర్థం కాని విషయం. టోటల్గా అరుణగ్రహంపై ఒక్కో వింత బయటకొస్తోంది. ఫ్రెండ్స్, ఇలాంటి స్పెషల్ వీడియోస్ కోసం JIL JIL తెలుగుని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.